పెండింగ్ వేతనాలకు నిరసనగా మూడవ రోజు సమ్మెలో పాల్గొన్న రిమ్స్ నర్సులు. AITUC, Telangana medical contract workers మరియు ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న మూడవ రోజు సమ్మె. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని రిమ్స్ ఆసుపత్రి ఎదుట రాష్ట్ర కార్యదర్శి సిర్రా దేవేందర్ నాయకత్వంలో నిరసనలో పాల్గొన్న స్టాఫ్ నర్సులు. 2018లో 300 ఓసీఎస్ నిబంధనల ప్రకారం రిక్రూట్మెంట్ అయిన స్టాఫ్ నర్సులకు 7 నెలలు సేవలు చేయించుకొని వేతనాలు చెల్లించకపోవడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. సమ్మెకు మద్దతుగా సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కలివేల శంకర్, జిల్లా సీపీఐ ప్రధాన కార్యదర్శి ముడుపు ప్రభాకర్ రెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు ఏఏ రహీం, ఏఐటీయూసీ రాష్ట్ర కార్యదర్శి ఎస్ విలాస్, ఇతర నాయకులు సమ్మెలో కూర్చుండి మద్దతు తెలిపారు.
సత్యాగ్రహం చెప్తే మనం కేవలం జీతాలు రాకనే సత్యాగ్రహం చేస్తాం. సత్యాగ్రహం ఏంటంటే 70 ఏళ్ల స్వతంత్రంలో పని చేసిన 1 రూపాయల కన్నా ఇలాంటి దుస్థితి
స్టాఫ్ నర్సుల అన్ని సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు సీపీఐ అండగా నిలుస్తుందని, సేవలు చేసిన వారికి వేతనాలు చెల్లించకపోవడం విడ్డూరమని సీపీఐ కార్యదర్శి కలివేల శంకర్ అన్నారు.
కావద్దు. ఇలాంటి మన పర్మనెంట్ కావాలంటూ ఇలాంటి తాలూకు సమస్యల కొరకు అట్లాంటి ఉద్యమాలు చేయాలి.
ఈ సమ్మెలో 300 ఓసీఎస్ నిబంధనల కింద నియమించబడిన 45 మంది స్టాఫ్ నర్సులు సమ్మెలో పాల్గొనడం జరిగినది.
కానీ జీతాలు పని చేసిన రావడం చాలా సిగ్గుచేటు. ఈ విధంగానే దురదృష్టకరంగా భావిస్తా ఉన్నాం. తెలంగాణ బంగారు తెలంగాణ అంటే బంగారు తెలంగాణ ఈ పరిస్థితులు కరెక్ట్ కాదు. ఈ కార్యక్రమం దాదాపు వారం రోజుల్లో 2వ తారీఖు అంటే ఇవాళ ఎన్ని మూడో రోజు నాలుగు మూడో రోజు ఇలా మరి సమ్మె చేస్తూ ఉన్నాం. మరి అధికారులు వెంటనే స్పందించాలని చెప్పేసి మరి మేము కూడా మా వంతు మేము కృషి చేస్తాం. దీనికి ముఖ్య అతిథిగా మన సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కామ్రేడ్ కలివేల శంకర్ గారు మరి రావడం జరిగింది. వారు మీకు ఇంట్రడక్షన్ అవుతూ వారు మాట్లాడి పెడతారు. అట్లే ఎస్ విలాస్ గారు మన రాష్ట్ర కార్యదర్శి తెలుసు, ప్రముఖ న్యాయవాది. మనకి ఏమైనా కోర్టు సమస్యలు వస్తే ఇక్కడనే హైకోర్టు వరకైనా సుప్రీంకోర్టు వరకైనా ఇక్కడ నుంచి మన యువ నాయకులు రహీం గారు, అట్లే దేవేందర్ మన విద్యార్థి సంఘ నాయకులు భాస్కర్, వీళ్ళందరూ మద్దతు చెప్పడానికి వచ్చారు. మరి మన ముఖ్య అతిథి కలివేల శంకర్ గారు ధర్నా ఉద్దేశించి.
రిమ్స్ హాస్పిటల్లో స్టాఫ్ నర్సులుగా విధులు నిర్వహిస్తున్నటువంటి వాళ్ళకు సంబంధించినటువంటి జీతాలను 7 నెలల నుండి ఇవ్వకపోవడం ఇది దుర్మార్గమైనటువంటి చర్యగా భారత కమ్యూనిస్ట్ పార్టీ భావిస్తూ ఉన్నది. కోవిడ్-19 కరోనా నేపథ్యంలో అత్యవసర సిబ్బందిగా ఉన్నటువంటి నర్సుల పట్ల ఇంత చాచివేత ధోరణి మంచిది కాదు. వాళ్ళు విధులు నిర్వహిస్తూ 7 నెలల కాలం అనేక పద్ధతులలో రిమ్స్ డైరెక్టర్కు సంబంధించినటువంటి దృష్టికి తీసుకుపోయినప్పటికీ అనివార్యంగా వాళ్ళు సమ్మె చేసేటువంటి దుస్థితికి తీసుకురావడం ఏదైతే ఈ రిమ్స్కు సంబంధించినటువంటి డైరెక్టర్లు సరైన పద్ధతిగా వ్యవహరించడం లేదు. అయితే మిగతా రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే అంతటా కూడా జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి వస్తూ ఉంది. ఈ ఆదిలాబాద్కు సంబంధించి వీళ్ళ అపాయింట్మెంట్ నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు స్పందించే తీరు బాగాలేదు. దీని పట్ల తక్షణమే ఈ రిమ్స్కు సంబంధించినటువంటి డైరెక్టర్లు, కలెక్టర్ కూడా స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేసి వాళ్లకు సంబంధించినటువంటి జీతాలతో పాటుగా ఈ కోవిడ్-19 కరోనా సమయంలో పనిచేస్తున్నటువంటి నర్సులకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం జారీ చేసినటువంటి ఉత్తర్వులను కూడా అమలు పరిచేటువంటి పద్ధతులలో ఉండాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, వారు చేస్తున్నటువంటి సమ్మెకు పూర్తిగా మద్దతును ప్రకటిస్తూనే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా ఏఐటిసి కమిటీ వాళ్ళ సమ్మెలో ప్రత్యక్షమైనటువంటి కార్యక్రమాలు చేపడుతుంది. అట్లాగే వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించడంలో కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి ఈ రిమ్స్ అధికారులకు ఈ సమ్మె ద్వారా తప్పనిసరిగా దిగివచ్చి వాళ్లకు సంబంధించినటువంటి జీతభత్యాల విషయంలో సానుకూలమైనటువంటి వాతావరణాన్ని సృష్టించి, ఇది నిత్యం హాస్పిటల్కు సంబంధించినటువంటి అవసరాల రీత్యా ఇవాళ ఉన్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి మొండితనానికి పోయి పేషెంట్ల పట్ల, అట్లాగే నర్సులకు సంబంధించిన దాని పట్ల ఈ రకమైనటువంటి వ్యవహార శైలి మంచిది కాదని చెప్పి ఈ సందర్భంగా
అప్డేట్ వార్తల కోసం MS4TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.